Hello అండి, అందరికీ నమస్తే. నేను మీ vizagchinnodu. అందరూ ఎలా ఉన్నారు? సో ముందుగా అయితే కనుక ప్రతి ఒక్కరికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. హ్యాపీ ఇండిపెండెన్స్ డే అందరికీ కూడా. సో చాలా హ్యాపీగా ఉందండి ఈ రోజు, ఎందుకంటే ఆగస్టు పదిహేను, ఎందుకంటే చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ కూడా గుర్తుకొస్తున్నాయి. చాలా హ్యాపీగా ఉందండి. అండ్ అలానే ఈరోజు స్కూల్లో అందరికీ కూడా ఆ రకరకాల వేషధారణతో పిల్లల్ని అయితే కనుక తీసుకురమ్మని చెప్పారండి. అలానే ఈ రోజు అప్సర పాపని కూడా రెడీ చేస్తున్నాము. ఎందుకంటే లాస్ట్ టైం అయితే కనుక చూడొచ్చు నా వీడియోస్ లో బ్యాట్ మ్యాన్ లాగా అండ్ సుభాష్ అదే మన బోర్డర్ లో సైనికుడు లాగా తయారు చేసి పెట్టాను. సో ఆ వీడియోస్ కూడా మీరు చూడొచ్చు నా యూట్యూబ్ ఛానల్లో. అలానే ఈ రోజు వచ్చేసి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కి అయితే కనుక స్పెషల్ గా అయితే కనుక అప్సరాని రెడీ చేస్తున్నామండి. దాని గురించి ఎక్విప్మెంట్ అన్ని కూడా నైట్ నైట్ వెళ్ళి తీసుకోవడం జరిగింది. ఏం రెడీ చేద్దాం ఏం రెడీ చేద్దాం కొత్తగా రెడీ చేద్దాం అనేసరికి ఒక థాట్ అయితే వచ్చింది. ఆ సో ఆ థాట్ ప్రకారం అయితే కనుక అప్సరా కోసం నైట్ నైట్ వెళ్ళి అన్ని కూడా తీసుకొని నిజంగా చాలా షాపులు ఉంటాయా ఉండవని చెప్పి చాలా కంగారు కంగారుగా టెన్షన్ టెన్షన్ గా వెళ్ళాము. సో అనుకున్నట్టుగానే సమయానికి అన్ని కూడా దొరికినాయండి. సో ఈ రోజు అయితే కనుక అప్సరని ఒక మంచి కొత్త లుక్ లో, బ్యూటిఫుల్ లుక్ లో అయితే కనుక చూస్తున్నారు. సో అందరికీ కూడా సర్ప్రైజ్. సో అదే ఆ కాస్ట్యూమ్ తో తన్ని ఈ రోజు స్కూల్ తీసుకెళ్తున్నారండి. ఎందుకంటే అక్కడ వాళ్ళ స్కూల్లో కూడా ఆ ప్రైజ్ పోటీస్ అయితే కనుక పెట్టారు పిల్లలకి. సో అందులో అంటే ప్రతి పేరెంట్స్ కూడా ఎలా రెడీ చేస్తారు పిల్లల్ని, పిల్లల్ని ఎలాగా ఎంత బాగా దాని మీద ఫోకస్ పెట్టి ఎంత బాగా రెడీ చేస్తారనే దాని మీద వాళ్ళకి ప్రైజ్ అయితే ఉంటుందండి. సో అప్సర పాపను అయితే కనుక ఏ విధంగా చూపిస్తాను అది వీడియోలో చూసేయచ్చు. సో అప్సర పాప అయితే కనుక రెడీ అయిపోయిందండి. సో సత్య, ఎలా రెడీ చేస్తావు?
ఈ రోజు అప్సరాని శకుంతల్లా రెడీ.
ఆ అప్పుడే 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 చెప్పొద్దు.
చూసి మా పాప ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ గా అందరికి ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు అండి. ఎక్కడి నుంచైనా మన దేశం కొంచెం మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ అన్యాయాలు అరాచకాలు జరగకూడదని.
సరే అయితే ఇంకెందుకంటే లేటు, అప్సర అయితే కనుక రెడీ అయిపోయింది, చూసేస్తారా? రెడీయా? Ready, come on Apsara.
Come on
వా, అక్కడ back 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 back. Apsara wow, ఎంత బాగుంది చూసారండి. అప్సరా పాప అయితే కనుక శకుంతలలాగా అయితే కనుక రెడీ అయింది. నిజంగా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది అప్సరా పాప. వావ్, హాయ్ చెప్పు Apsara.
I happy
Happy Independence Day.
Independence Day.
Thank you, please support.
Thank you. Please support.
నేను ఎలా ఉన్నాను?
నేను అలా.
ఓకే, వావ్. సో ఎలా ఉందో మీరు కామెంట్ చేసి చెప్పండి అందరూ. అప్సరా ఎలా వాక్ చేయాలి చెప్పింది మమ్మీ? అబ్బా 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 అబ్బా, వెరీ గుడ్ అమ్మా. అప్సరాని తీసుకుని అయితే కనుక అప్సరా స్కూల్ దగ్గరికి అయితే కనుక వచ్చేసామండి. ఇదే అప్సరా స్కూలు చూడండి, చాలా బాగుంటది.
And walking for hoisting the flag. Bring your hands down, march forward. Salute, look at the flag.
జై హింద్. సో ఫైనల్లీ అయితే కనుక అప్సరా పాప అయితే కనుక సెలెక్ట్ చేసేసారండి. సో చూసారు కదండి, అక్కడ ఫ్రేమ్లో పెట్టి ఫొటోస్ తీస్తున్నారు. ఈ రైట్ సైడ్లో అయితే కనుక బ్లాక్ చుడిదార్ వేసుకున్న మేడం అయితే కనుక అప్సరా పాపని తెగ ఫొటోస్ తీసేస్తున్నారండి. ఇందాక నుంచి అలా తీస్తూనే ఉన్నారు, నేను చూస్తూనే ఉన్నాను అట్లాగా. పిల్లలందరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్యూమ్స్ అయితే కనుక వచ్చారండి. చాలా అంటే చాలా ముద్దుగా కనిపిస్తున్నారు. చూడండి, మీరు కూడా చూడొచ్చు ఎంత బాగా ఉన్నారో. నిజంగా పేరెంట్స్ అందరూ కూడా నిజంగా రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అండి, ఎందుకంటే అంత పేషెన్స్ పెట్టి బాగా రెడీ చేశారు.
జస్ట్ ఒకసారి అప్సరాని ర్యాంప్ వాక్ చేయమని చెప్పారండి. చూడండి ఎలా నడుస్తుందో. సో చూసారు కదండి అప్సరా పాప స్కూల్లో ఎంత బాగా గ్రాండ్ గా సెలబ్రేట్ చేశారో. సో డిఫరెంట్ డిఫరెంట్ గా కాస్ట్యూమ్స్ వేసుకుని పిల్లలు కూడా చాలా బాగా వచ్చారండి. And first of all parents అందరికి కూడా నిజంగా thank you so much. ఎందుకంటే ప్రతి ఒక్క పిల్లల్ని కూడా బాగా రెడీ చేసి తీసుకొచ్చినందుకు. చాలా బాగా క్యూట్ గా ముద్దు ముద్దుగా ఉన్నారండి అందరూ కూడా. ఆ నిజంగా చాలా హ్యాపీగా ఉంది. స్కూల్లో కూడా సెలబ్రేషన్స్ చాలా బాగా జరిగినాయి. అప్సరా పాప అయితే కనుక ఇంకా బాగుంది. చూసారా, అప్సరా పాపకి ఇంకా ఆకలేసేస్తుందండి. ఇంటికి వచ్చిన వెంటనే ఇంకా మమ్మీ ఆకలేసేస్తుంది. కాస్ట్యూమ్స్ లో కూడా చిరాకు చిరాకు అయిపోయింది పాపం అప్సరా కదా. కాస్ట్యూమ్స్ కూడా తీపించింది అనమాట అసలు, ఎందుకంటే అయిపోయింది కదా ఇంకా మమ్మీ తీసేసే తీసేసే అని చెప్పేసింది అనమాట. సో సో అదే అండి ఈ రోజు బ్లాగ్ అయితే కనుక. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో అయితే కనుక మీ ముందుకు వచ్చేస్తాను. మరొక బ్లాగ్ లో అయితే కలుసుకుందాం. Thank you so much. Me Vizag Chinnodu. Bye bye చెప్పు అప్సరా.
బాయ్.
బాయ్.